మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నదికి వరద ఉధృతి పెరుగుతోంది. సోమవారం ఉదయం ధవళేశ్వరం దగ్గర నీటి మట్టం పది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉండగా నూట డెబ్బై ఐదు గేట్లను ఎత్తి ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటిని అధికారులు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. వరద జోరు పెరగడంతో దిగువన ఉన్న లంక గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని పర్యవేక్షిస్తూ సూచనలు ఇస్తున్నారు. గోదావరి వరద ఉధృతిపై మరింత సమాచారం రాజమండ్రి నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం వరద గోదావరి ఉరకలేస్తుంది. వరద ప్రవాహం నేపథ్యంలో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద పది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులకి నీటి మట్టం ఉంటే దాదాపుగా నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా ఐదు లక్షల నలభై తొమ్మిది వేల క్యూసెక్ల వరద ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం రాజమండ్రి గోదావరి వద్ద సంబంధించినటువంటి వరద ఉధృతి చూడొచ్చు. ఎగువను కురుస్తున్నటువంటి ఎగువ రాష్ట్రాలు కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో పెద్ద ఎత్తున వరద గోదావరి ఉగ్రరూపం దాలుస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇప్పటికే రెండు మూడు సార్లు పెరిగి మళ్ళీ తగ్గడంతో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మాత్రం నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ వరద ప్రవాహంతో కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. ఎగువ నుంచి వరద నీరు ఏ రకంగా వస్తుందో దృశ్యాలు కూడా చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ ఏదైతే పుష్కర ఘాటు దగ్గర సంబంధించి యాభై నాలుగు నుంచి యాభై ఐదు అడుగుల వరకు కూడా చేరుకున్నటువంటి పిల్లర్ దగ్గర పరిస్థితి ఉంది. మరో నేపథ్యంలో పైన ఎగువన ఉన్నటువంటి కొన్ని పడవలు కూడా, ఆ బోట్లు కూడా అక్కడి నుంచి ఎగువ నుంచి కొట్టుకొచ్చి ఆ పక్కనే మత్స్యకారులు కట్టేసుకున్నారు. ఎక్కడికక్కడ లంక గ్రామాలకు సంబంధించి అప్రమత్తమవుతున్నారు. ఎగువన ఉన్నటువంటి సీతానగరంకి సంబంధించిన మండలాల్లో బొబ్బిల్లంక అనవచ్చు, ములకల్లంక అనేక ప్రాంతాల్లో ఇప్పటికే కొన్ని చోట్ల పడవల్లో ప్రయాణం కొనసాగిస్తున్నారు. మరోపక్క పుష్కరాలకు సంబంధించి వరద ప్రవాహం రంగుమారడంతో పెద్ద ఎత్తున ఇక్కడ పర్యాటకులు కూడా చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే గోదావరమ్మ పెరిగిన తర్వాత ఇక్కడ పుష్కర ఘాట్లో సందడి వాతావరణం నెలకొంటుంది. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం పుష్కర ఘాట్కు సంబంధించినటువంటి ప్రాంతాల్లో మెట్ల వరకు కూడా నీరు చేరుకుపోవడంతో పర్యాటకుల సందడి కూడా నెలకొంది. పులసల సమయం కూడా కావడంతో పులసలు పట్టేందుకు మత్స్యకారులు ప్రయత్నాలు కొనసాగిస్తుంటే అరాకొరా మాత్రమే పులసలు లభిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి నూట డెబ్బై ఐదు గేట్ల ద్వారా దాదాపుగా నాలుగు లక్షల యాభై వేల క్యూసిక్ల వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక కింద స్థాయికి సంబంధించినటువంటి లంక గ్రామాల్లో అధికారులు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమవుతున్నారు లంక గ్రామాలకు సంబంధించి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ నైన్ రాజమండ్రి గోదావరి దగ్గర నుంచి.